3, ప్రతి వితంతువుకి 5,000 రూపాయలు. 4, ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం, ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి 1,00,000 రూపాయలు సంవత్సరానికి. 5, నిరుద్యోగులకి ముఖ్యంగా 6,000 నెలకి భృతి, 25,000 శాలరీ, 100 రోజుల్లో ఉద్యోగాలు. 7, మీడియా రిపోర్టుల్ని కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు. అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే, అన్నిటికంటే అది పెట్టాను. మీడియా జర్నలిస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్నీ చేస్తూ ఇప్పుడు ఏమి నిర్ణయంకి వచ్చానంటే, ఇప్పుడు చూసిన తర్వాత ప్రెస్ ఎవరు కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ డబ్బు కనుక వారికి నేను ఇల్లు కట్టను. విశాఖపట్నం ఎంపీగా మాత్రం, గాజువాక ఎమ్మెల్యేగా మాత్రం కొండ గుర్తుకు ఓటేస్తేనే, నన్ను గెలిపిస్తేనే, ధీమా వద్దు, 5 లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి. ప్రతి వితంతువుకి 5,000 రూపాయలు. 4, ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం, ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి 1,00,000 రూపాయలు సంవత్సరానికి. 5, నిరుద్యోగులకి ముఖ్యంగా 6,000 నెలకి భృతి, 25,000 శాలరీ, 100 రోజుల్లో ఉద్యోగాలు. 7, మీడియా రిపోర్టుల్ని కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు. అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే, అన్నిటికంటే అది పెట్టాను. మీడియా జర్నలిస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్నీ చేస్తూ ఇప్పుడు ఏమి నిర్ణయంకి వచ్చానంటే, ఇప్పుడు చూసిన తర్వాత ప్రెస్ ఎవరు కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ డబ్బు కనుక వారికి నేను ఇల్లు కట్టను. విశాఖపట్నం ఎంపీగా మాత్రం, గాజువాక ఎమ్మెల్యేగా మాత్రం కొండ గుర్తుకు ఓటేస్తేనే, నన్ను గెలిపిస్తేనే, ధీమా వద్దు, 5 లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి.